ఓం బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశఋషిభ్యో మహద్భ్యో కవిభ్యో నమో గురుభ్యః. సర్వోపప్లవరహిత ప్రజ్ఞాన ఘన ప్రత్యగర్థో బ్రహ్మైవాహమస్మి బ్రహ్మైవాహమస్మి సర్వమహం పదార్థరహితః. ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. ప్రియాత్మ బంధువులందరికీ భగవాన్ మంగళాశీస్సులు, నా హృదయపూర్వక నమస్సుమాంజలు. భగవంతుడగణ్యముగా మగువలను వివాహమాడి మనవచ్చుదనం తగునది మనోవిలాసం ఖగవాహన తను క్రీడ కాదది కృష్ణ. కనబడు భగవంతుని నిను కొని ఆరాధించినారు గోపస్త్రీలు తను భావరహితమతులై నిన్ను ధ్యానించెదరు భక్తిని వహత కృష్ణ. తన చింతన తన భావన తన కామన తన సుకర్మ తన సర్వము సుమ్మన ప్రణవోపాసనమై మనవలెనగు బ్రహ్మచర్య మార్గము కృష్ణ. మోహము ముగ్గురు మూర్తులు సోహముద్రను సోహముదనుదా నిరుంగు సూక్ష్మాంశమగున్. మోహము ముగ్గురు మూర్తులు సోహము తనుదా నిరుంగు సూక్ష్మాంశమగున్. దేహమబద్ధము శిథిలము దేహిని బద్ధుడగువాడే దేవుడు కృష్ణ. హరిని జన్మదినంబులు ధరలో విధినాచరింతు తత్వజ్ఞులు అత్తరి పేదల కిత్తురు కొందరు వస్త్రాన్నదాన ధర్మాది కృష్ణ. తన నుండి శరీరంబును వినువిడిగా చూడలేని వెడగులకేలా పనుపడు ఆత్మవిచారము తనుగల పరమాత్మ గురుని తత్వము కృష్ణ. తన నుండి శరీరంబును వినువిడిగా చూడలేని వెడగులకేలా పనుపడు ఆత్మవిచారము తనుగల పరమాత్మ గురుని తత్వము కృష్ణ. గురువను రెండక్షరములు హరిహర విధి దేవసమితికి అత్యున్నతమై పరమపద సౌఖ్య ఫలమిడు దురిత తమోంధసులకెట్లు దొరుకిది కృష్ణ. దైవానుగ్రహులకు అప్పావన శీలులకు శాప ఫలములే వరముల్గావో అజ్ఞాత నివస అజ్ఞాతంబున ఆ ఊర్వశి శాపమే బృహన్నల కృష్ణ. సంకల్పమీవ ఎగుచో సంకల్ప ఫలంబనీవ సకలమునందున్ శంకాస్పదులగు వారికి సంకల్పములెన్ని దీరజాలవు కృష్ణ. దైవధన ధనిచేతను కావింతురు కీలువమ్మగాదలతురు ఆయా వారి పుడిల మసలగా రావు ఒకమారు ధర్మరక్షకు కృష్ణ. సర్వాత్మభావముందిన నిర్వాణి వివేకశీల నిష్ఠాత్ముడగున్ సర్వేంద్రియ నిగ్రహుడిక గర్వై పరిపూర్ణ సిద్ధి గొనుగద. సర్వాత్మభావముందిన నిర్వాణి వివేకశీల నిష్ఠాత్ముడగున్ సర్వేంద్రియ నిగ్రహుడిక గురువై పరిపూర్ణ సిద్ధి గొనుగద కృష్ణ. నరపశుల అనధర్మాత్ముల పరిమార్చితి వంట ధరణి భారముదలగన్ త్వరితగతి ఆచరింపగా పరగుదువెపుడవతరింప ఒత్తువో కృష్ణ. ఆ అష్టగ్రహ కూటమిచే కష్టములు ఘటిల్లుటన్న కాదు శకునియన్ దుష్టుడు కుయుక్తుడుండిన కష్టములు ఘటిల్లు సిరులుగాల్చును కృష్ణ. ప్రాకటముగ నీ కృతి చేకొని విని చదివి వ్రాసి చెప్పిన శ్రితులం నీ కృప కరుహులు సిరులున్ చేకూర్చు చిరాయువృద్ధి శ్రియములు కృష్ణ. ఇమ్ముగ పరసత్యాళ్ల పురమ్మున నెలకొంటివి రుచిరముగా ఇహపరాలిమ్మిక భక్తుల నమ్మికలమ్మట గుమ్మేలుం అహరహమ్మును కృష్ణ. సకలంబున నీవుందువు సకల స్వరూపుండవీవు సర్వజ్ఞుడవున్ సకలాగమ వినుతుడవు ఈ కవీశ్వరానందునెప్పుడు గావుము కృష్ణ. నీ సేవ నీ పదార్చన నీ సద్గుణ వర్ణనంబు నీ రూపంబున్ నీ సంస్మరణము నాకు సదా సుందరమై మనస్సు ద్రవమగు కృష్ణ. అల్లం లక్ష్మారెడ్డికి అల్లుడనై కంటినే మమ మహాహ్లాదం నా అల్లుడవై కృతికన్యను ఎల్లడ పాలించి సౌఖ్యమసగుము కృష్ణ. చిన్ననాడి దివంగతులై జననీ జనకులు త్యజింప చంద్రారెడ్డే నెనరూని సాకె మమ్ముల మనిచెను మా తాత మదిని మరువము కృష్ణ.
జయం వసుదేవనందన జయము విరాట్ విశ్వవంద్య జయ పరమాత్మ జయ భక్త చిదానంద జయము యశోద వినోద జయమిదే కృష్ణ. శ్రీకృష్ణ సుమనస్సులు నీ కాంతామణికి నిత్య నీరాజనముల్ రాకా శశి తారాగ్రహ ఈ కవికృతమలరు వసుధ నెలమిని కృష్ణ. ధర గుత్తికొండ గృహజుడ గురునిధి నా పేరు రామకోట్రెడ్డి భవచ్చరణార్థిని నీ నవం విరచించితి నన్నుగావవే శ్రీకృష్ణ. మంగళము రుక్మిణీధవ మంగళమోంకార రూప మహనీయ గుణ మంగళము పరంధామ మంగళమిదెగొనుమ భువన మంగళ కృష్ణ. హరి ఓం తత్సత్.